అరే మామ, ఈ వీడియో మాత్రం నీకోసమేరా.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
అరే నువ్వు ఎప్పుడు అనేవాడు కదా, ఎందుకురా పని చేసింది కాదు దాసుకు తెంగి తగ్గింట్రా కొచ్చేసుకోవాలి కదరా అని చెప్పేసి. అరే అమ్మా, కొచ్చేసుకోవడానికి అవకాశం లేదురా అసలు.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
ఎందుకు ఇలా చెప్తున్నానంటేరా, ఎదురుకుండా బాధ్యతలు పెట్టుకుని కొచ్చేసింది అంత ఎదనవుతుంది కాదురా.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
నాకు ఉంటుంది కదరా నీతో తిరగాలి, మన అందరితోటి మా ఫ్రెండ్స్ అందరితోటి ఉండాలని. ఎందుకు ఎంత దూరం వచ్చి ఎంత కష్టపడుతున్నాను రా. రూపాయి దాచుకున్నా కదరా, ఎంత కష్టపడినా ఒక రూపాయి చేతిలో మాత్రం ఉండలేదురా.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
అర్థం చేసుకుంటావని వీడియో చేస్తున్నాను. కానీ ఇప్పటికీ ఒకటి మాత్రం చెప్తున్నాను రా, నాకు మాత్రం ఉండదారా మన ఇద్దరం తిరిగి వచ్చేసింది తినాలని.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
ఎంత సంపాదించినా నువ్వు అడిగినప్పటికీ ఏదో ఏదో ఒక అవసరం పడి వెళ్ళిపోతున్నాయి అలాగా. నువ్వు అర్థం చేసుకుంటావని వీడియో తీస్తున్నాను.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
ఒక చిన్న చెప్తానండి, ఇక్కడ అయితే నేను డ్యూటీ పని మీద వచ్చాను. చెమటలు అంటే కారిపోతున్నాయి. మా మేడం పోతే హాస్పిటల్కి వెళ్ళారు.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
హాస్పిటల్ నుంచి వచ్చిన వాడికి టైం పట్టేలా ఉంది. కానీ ఎండ మాత్రం సాగొడేస్తుంది అనమాట. ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ చాలాసేపు కూర్చుని ఆలోచిస్తున్నాను. ఒక పక్కన ఏసీ ఆన్ చేసుకుంటే ఏసీ ఆన్ చేసినా ఊరుకోరు అనమాట.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
చాలాసేపు అలా కూర్చున్నాను. ఇంకేం చేస్తాం మరి, మన వాళ్ళు చెప్పింది చేయాలి కదా. చూసాను చూసాను ఇంకా సరే బయటికి వెళ్దామా అని ఆలోచిస్తున్నాను. సరే ఇంక బయటికి వెళ్దామని చెప్తున్నాను.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమవుతుందో చూడండి. అరే మామ, మరి నాకు నీతో తిరగాలని ఉంటుంది కదరా. నేను ఎప్పుడూ ఒక రూపాయి నేను తేలేదు, అది నేను ఒప్పుకుంటున్నాను. కానీ నాకు మాత్రం ఉండదేరా, ఎంత సంపాదించిన దాంట్లో ఒక నాలుగు రూపాయలు మన ఇద్దరికి వచ్చేసింది తినాలని.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
నువ్వు అర్థం చేసుకుంటావని రా. పైన ఎండ మాత్రం పగపగ మండిపోతుంది.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
బయటనేమో మేడం వచ్చేస్తారని మెసేజ్ పెట్టారనమాట. అందుకని చెప్పేసి కారు మళ్ళీ కారు ఎక్కేసాను. ఇక్కడ పన్నెండు నలభై ఎనిమిది అయింది. పైన ఏమో ఎండ చూడండి బాగా బాగా మండిపోతుంది.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
సర్లే మేడం ఇంకెలా నడుచుకుంటూ వెళ్ళి ఆ మధ్యలో తాగుదామనిపించింది. మధ్యలో తాగుదామని చెప్పేసి మధ్యలో తాగి దగ్గరికి వెళ్తే ఇంక సర్లే డ్రింక్ ఉందని చెప్పేసి డ్రింక్ బాక్స్ అక్కడికి వెళ్ళాను.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
ఇదేం పని చేయట్లేదంట. చాలాసేపు దాన్ని కెలికాను. మనం ఎలాగో కెలుకుతాం కదా అది ఇది ఏదో లాగానే కెలికాను, కానీ అది ఏం పని చేయట్లేదు. అక్కడ అందరూ నన్నే చూస్తున్నారు.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
ఇంకా సిగ్గుతోటి నడుచుకుంటూ వచ్చేసి ఇక్కడ కూర్చి బల్ల ఏదో ఉంది, బల్లతో బల్ల మీద కూర్చున్నాను. అందరూ నన్నే చూస్తున్నారు, ఇదేంటిది ఎంత చూస్తున్నారు ఏంటి, కొద్దిగా నాకు కొద్దిగా టెన్షన్ ఏంటంటే దాని దగ్గరికి వెళ్ళాను నొక్కాను పోయిందా ఏమంటారని చెప్పేసి.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
సర్లే అని చెప్పేసి ఇక్కడ వాటర్ బాటిల్ది సంథింగ్ వాటర్ ట్యాంక్ ఉంటే ఆ ట్యాంక్ దగ్గరికి వచ్చి నేను వాటర్ తాగుతున్నాను. కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే ఎంత ఉన్నవాళ్ళైనా లేని వాళ్ళైనా సరే ఇక్కడ పక్కగా ఒక వాటర్ ట్యాంక్ అనేది చిన్నది పెడతారన్నమాట.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
నార్మల్ వాటర్ కూడా కాదు, కూలింగ్ వాటర్ పెడతారు.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
సేమ్ టాప్ ఉంటాయి అన్నమాట. అంటే టాప్ ఉంటాయంటే ఫిల్టర్ వాటరే బాగుంటుంది.
మనం కంటిన్యూ చేద్దాం మన స్టోరీ. కానీ మామ నిన్ను మాత్రం నేను ఎప్పుడైనా బాధ పెట్టుంటే I'm sorry రా.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
నువ్వు ఎప్పుడు అడిగినా నేను ఎప్పుడు ఏం సాయం చేయలేదు నీకు. కానీ ఒకటిరా, నేను ఇంత దూరం వచ్చి ఇంత కష్టపడుతున్నా డబ్బు విషయంలో ఎందుకైనా మన ఇద్దరి మధ్యలో మాట వస్తుందని చెప్పేసి ఇంత దూరం వచ్చి ఇంత కష్టపడుతున్నాను రా.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా నేను ఎప్పుడు సాయం చేయలేదు, అది మాత్రం నేను పక్కగా చెప్తున్నాను.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
కానీ ఎప్పుడైనా సరే అవసరం వచ్చినప్పుడు సహాయపడాలని నేను అనుకుంటున్నాను మరి. కానీ ఎప్పుడు నాకు చెయ్యి అందట్లేదురా. ఎంత సముద్రం ఈదినా సరే గుట్ట మాత్రం కనపడతలేదురా.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
ఇది నువ్వు అర్థం చేసుకుంటావని నేను అనుకుంటున్నాను. కానీ నా దాంట్లో కొంచెం ఛార్జింగ్ లేదని చెప్పేసి బటన్ ఆన్ చేసి ఛార్జింగ్ పెట్టాను. అదేమో గాలి వేస్తుంది కానీ చెట్లు ఊగుతున్నాయి కానీ మనకేమో చెమటలు బడబడ కారిపోతున్నాయి.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
కానీ మీ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉన్నదంటే మరి ఆ మాత్రం ఉంటుంది. నిద్ర నిద్రపోదామని చెప్పి అంటే నిద్ర పడతలేదు. ఏం చేయనబ్బా అని ఆలోచిస్తున్నాను కొంచెంసేపు.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
మేడం పది నిమిషాలు వచ్చేస్తానని చెప్పేసి అంది. పది నిమిషాలు రెండు గంటలు మూడు గంటలు రెండు గంటలు అయ్యింది. సరే అని చెప్పి చూస్తున్నాను. అలాగే ఏమవుతుందో అవుద్ది. కిందకి వెళ్దామంటేనేమో వేడి, బాగా వేడిగా ఉంది.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
సరే మామ మామ ఎప్పటికైనా సరే నీతో ఎంజాయ్ చేయాలని నాకు కోరిక ఉందిరా. బయటికి తిరగాలి ఉంటుందిరా నాకుని, కానీ ఇంట్లో పరిస్థితులు బట్టిరా.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
ఎప్పటికైనా సరే బాగా సంపాదించి నేను ఎక్కడికి వచ్చానో చెప్తున్నాను చూడండి.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
మీరు తర్వాత కంటిన్యూ చేస్తాను కంటిన్యూ చేస్తాను. ఇదైతే పిల్లలు ఆడుకుని చిన్న సంథింగ్ ఏదో మనకి తెలీదు, బొమ్మ మీద అన్నారు. ఇక్కడ ఫార్టీ టూ డిగ్రీస్ ఉంది ఎండ.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
వాళ్ళేమో లోపలికి వెళ్ళిపోయారు ఏసీలోకి. దగ్గర దగ్గర రెండు గంటలు అయిపోయింది, బయటకు అయితే రావట్లేదు ఎంతసేపు చూసినా. ఎక్కడైనా షాప్ ఏమైనా ఉందేమో, వాటర్ కూడా లేదు కార్లోని.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
షాప్ ఏమైనా ఉందేమో చూస్తున్నా. మన ఇంటికాడ వేస్తే ఎక్కడైనా చిన్న చిన్న కొట్లు ఉంటాయి. ఇక్కడ ఒక కొట్టు లేదు, ఏమీ లేదనమాట. వాళ్ళు వచ్చేదాకా అలా కూర్చోవాల్సిందే. ఇది వాళ్ళ లోపలికి వెళ్ళి దగ్గర రెండు గంటలు అయిపోయింది, అసలు బయటికి అయితే రావట్లేదు.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
సరే తర్వాత ఏమైందో చూడండి. నేను మన స్టోరీని కంటిన్యూ చేస్తున్నాను. కానీ ఎప్పుడూ రెండు దగ్గర లేదు, ఇన్ని దూరం పెడదామని ఎప్పుడు అనుకోలేదురా నువ్వు.
నా జీవితం వేరు బావ, ఇలా ఉండేది కాదు.
నన్ను ఎప్పుడూ దూరం అయితే పెట్టలేదురా బాబు. I'm sorry రా. నువ్వు ఎప్పుడైనా నేను ఎప్పుడూ ఏం సాయం చేయలేదు. ఎప్పుడైనా సాయం చేద్దామని నేను అనుకుంటున్నాను. I'm sorry.